షాలోమ్. స్త్రీ పురుషులు ఒకే శరీరమా లేక వేరువేరు శరీరాలా అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్ట్. స్త్రీ పురుషులు ఒకే శరీరమా లేక వేరువేరు శరీరాలా అనేది ఎందుకు వచ్చిందంటే మీకు ఈ ఆలోచన, ఈ తలంపు అని మీరు నన్ను అడగొచ్చు. కానీ నేను వీడియోస్ ఇక ఫేస్బుక్ చూస్తూ ఉన్నప్పుడు మొన్న ఒక విషయం బయటపడింది. స్త్రీ పురుషుల యొక్క శరీర ఆకృతులు, సృష్టి క్రమం, ఇవన్నీ కూడా నాకు వాటిలో కనిపించినాయి. అందుకనే చాలా రోజుల తర్వాత ఈ వీడియో ఆ సబ్జెక్ట్ మీద చేయటం అనేది జరిగింది. స్త్రీ పురుషులు ఒకే శరీరమా? స్త్రీ పురుషులు ఒకే మానవ శరీరంగా బైబిల్ వర్ణించింది. దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను సృజించెను, వారిని స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను అని బెరీషిత్ ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో తెలియజేయబడి ఉంది. అయితే మొన్న ఒక విషయం విన్నానని చెప్పాను కదా, మగాడికి మగాడికి ఇద్దరు మగోళ్ళేనట. ఈ ఇద్దరు మగోళ్ళకి అయ్యప్ప ఎలా పుట్టాడు అంటూ బైరి నరేష్ ఒక ప్రశ్న వేశాడు. హిందూ తమ్ముళ్లకు ఒక ప్రశ్న వేయటం అనేది జరిగింది. దానికి కొంతమంది హిందూ వేద పండితులు తమ తమ అభిప్రాయాలను చెప్పుకొచ్చారు. అదేంటంటే, దేవుడు ఆడ కాదు మగ కాదు, ఆడగాను ఉండగలడు మగవాడుగాను ఉండగలడు అని. ఒక్కొక్కప్పుడు ఆడ రూపం వచ్చేస్తుందట, మగ రూపమైనా వచ్చేస్తుందట. వాళ్ళకి ఏది కావాలంటే ఆ రూపాన్ని ధరించుకోగలరు అని చెప్పుకొచ్చారు. ఆ విధంగా రూపాల్ని మార్చుకుంటారు.
గంధర్వులు కూడా తమ యొక్క రూపాలను మార్చుకుంటారు. శరీర నిర్మాణాన్ని అంటే ఆకృతులను మార్చుకోగలరు. రూపాలను అంటే ఆకృతులను మార్చుకోగలరు. మొత్తం అవయవాలన్నీ కూడా మారిపోతాయి. పురుషుడు స్త్రీ అయిపోవాలనుకున్నప్పుడు స్త్రీ రూపం వచ్చేస్తుంది. మొత్తం ఆకృతులన్నీ కూడా మారిపోతాయి. అంటే మగోడు మారాలి అనుకుంటే హిజ్రాలాగా ఏదో ఆడవస్త్రాలు వేసుకుంటే కుదరదు, కానీ మొత్తం శరీర నిర్మాణమే మారిపోతుంది అనేది ది హిందువుల యొక్క వాదన. ఆ విధంగా విష్ణుమూర్తి, శివుడు ఇద్దరు కూడా, శివుడేమో మగ రూపాన్ని ధరించుకున్నాడు, పురుషుడు రూపం. విష్ణుమూర్తి ఏమో స్త్రీ రూపం, కన్య రూపం ధరించుకున్నాడు. ఈ విధంగా ధరించుకున్నప్పుడు శివుడు చూసి మోహంతో ఆమెతో ఆమెను ప్రేమలో పడేసి ఆమెతో సెక్స్లో గడిపేశారు. అనంతరం ఆమె గర్భాన్ని ధరించింది. గర్భాన్ని ధరించేటువంటి మాటలు కాదు, విష్ణుమూర్తి తొమ్మిది నెలలు గర్భాన్ని మోసింది. మోసాడు అనకూడదు, మోసింది. తొమ్మిది నెలలు మోయడం తర్వాత పురుడు పోసుకోవడం అంటే ఈ గంధర్వులు కానివ్వండి, లేకపోతే దేవతలు కానివ్వండి, వీళ్ళందరూ పురుడు పోసినప్పుడు అయ్యప్ప పుట్టాడట. నేను అంటాను, ఇది ఎంత ఇదొక పనికి మాలిన వ్యాఖ్యానం అంటా నేను. ఇదొక పనికి మాలిన వ్యాఖ్యానం. ఎందుకంటే అసలు దేవుడు స్త్రీని గాను పురుషుని గాను సృజించాడు, కానీ దేవుడు స్త్రీగాను పురుషుడిగాను లేడు. స్త్రీగాను పురుషుడిగాను దేవుడు ఎక్కడ ఉంటాను అని ఆయన చెప్పుకొని రాలా. ఆయన పురుషుడే. ఆయనకు వాడేటప్పుడు కూడా పులింగమే వాడాలి, స్త్రీలింగం అసలు వాడకూడదు. ఆయన తల్లి చూపిన ప్రేమను చూపిస్తాడు, అంతేగాని తల్లి యొక్క అవయవాలు అతడు కలిగి లేడు అనేది వాస్తవం. తల్లి ప్రేమ ఆయనలో ఉంది, తండ్రి ప్రేమ కూడా ఆయనలో ఉంది. కానీ స్త్రీ పురుషులు ఆయనలో లేరు. ఆయన స్త్రీని గాను పురుషుని గాను ఉండడు, ఉండలేడు కూడా. అందుకనే అంటే EPICS ఎలా చెప్తాయి, ఎపిగ్రాఫ్లో ఏమంటాడంటే అవన్నీ ఊహాజనితం కనుక ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాడు పుస్తకాలు రాసేసి ప్రజల మధ్యకి వదిలేస్తే వాళ్ళు ఇష్టమైనోడు ఒప్పుకుంటాడు, లేకపోతే లేదు. ఏది ఏమైనా ఆ గ్రంథం పుస్తకం రాసినప్పుడు అది ఏ మతానికి చెందింది, ఏ మతానికి దాన్ని అడాప్ట్ చేశాడు అనేది ముఖ్యం. రచయిత ఏ మతాన్ని ఆధారం చేసుకొని ఇది రాశాడు అనేది. అందుకనే ఇటువంటి వ్యాఖ్యానాలు హిందూ గ్రంథాల్లో చూస్తాం. ఇస్లాం గ్రంథంలో కానీ, బైబిల్లో కానీ, లేక ఈ పారసీక భాషలో ఉన్న గ్రంథాలు కానీ, అయితే పాళీ భాషలో అంటే బౌద్ధ మతంలో కానీ, జొరాస్ట్రియన్స్లో కానీ ఎక్కడ కూడా ఇవి కనపడవే కనపడవు. విగ్రహారాధనకు సంబంధించిన కోటాను కోట్ల మంది, ముప్పై మూడు కోట్ల మంది దేవీ దేవతలు కలిగి ఉన్న హిందూ మతంలో మాత్రమే ఇటువంటి పనికి మాలిన వ్యాఖ్యానాలు మనం చూస్తాం. కనుక ఇది వాస్తవానికి వస్తే దేవుడు పురుషుడు, దేవుడు పురుషుడు. అయితే త్రైత సిద్ధాంతం అన్నాడు కదా భగవద్గీత, త్రైత సిద్ధాంతం అంటే త్రిమూర్తులు ఉన్నారని. త్రిమూర్తుల్లో ఒకడు ఒక ఆయన స్త్రీ వేషం వేసుకుని వెళ్ళిపోతున్నాడు అనేది పచ్చి అబద్ధం అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. సెలవు. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.